ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాము. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం రండి. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము నేను చదువుతాను. దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును. ప్రియులారా, ఈ మాట మరి అపోస్తులైనటువంటి పౌలు గారు అంతియోకయలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకు దేవుని సువార్తను ప్రకటిస్తూ ఆయన చెప్పినటువంటి మాట ఏమిటంటే, దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహిస్తాను. ప్రియులారా, దావీదును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు దేవుడు ఏర్పాటు చేసుకోవటానికి ముందు అంటే, దావీదు గొర్రెల దొడ్డిలో ఉన్నాడు, గొర్రెలను కాసుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, మరి తల్లిదండ్రుల చేత మరి తృణీకరించబడ్డాడు, తన సొంత అన్నదమ్ముల ద్వారా మరి తృణీకరించబడ్డాడు. ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో మరి గొర్రెలను కాస్తూ ఆ ఎడారిలో మంచుకు తడుస్తూ ఎండకు ఎండుతూ ఆయన ఆ గొర్రెలను కాస్తూ ఉండేవాడు. అయితే దావీదు గొర్రెలను కాస్తూ ఉన్న సమయంలో ఆ వయస్సులోనే దేవునిని గురించినటువంటి లోతైనటువంటి ఆలోచన తను కలిగి ఉంటూ వచ్చాడు. దేవుడు తన జీవితంలో ఏ విధంగా కార్యం చేస్తూ ఉన్నాడో, ఎలా తనను కాపాడుతూ తనను భద్రపరుస్తూ ఉన్నాడో, ఈ విషయాలన్నీ కూడా దావీదు ఎరుగుతూ వచ్చాడు. ప్రియులారా, నిజంగా దేవుడిచ్చినటువంటి పవిత్రమైనటువంటి వరములలో దావీదు దేవునిని వ్యక్తిగతంగా తెలుసుకోవటము ఒక గొప్ప అనుభవం, ఒక గొప్ప ఆశీర్వాదం. ఈనాడు ఎంతోమంది ప్రజలు దేవుని మందిరానికి వెళుతూ ఉన్నారు, వేలాది మంది ప్రజలు. అయితే దేవునితో వ్యక్తిగతమైనటువంటి సంబంధం లేనివారుగా ఏదో ఆదివారం వస్తూ పోతూ ఉండేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటున్నారు. ఎంతోమంది మేము క్రైస్తవులమని చెప్పుకొని ఈ లోకంలో జీవించేటువంటి ప్రజలు దేవునితో నిజమైనటువంటి వ్యక్తిగత సహవాసం, వ్యక్తిగత సంబంధం, ఒక కుమారునికి తండ్రికి మధ్య ఉన్నటువంటి సంబంధం, అలాంటి సహవాసం సంబంధం అనేక మందికి లేదు.
అయితే దావీదుకి దేవుడిచ్చినటువంటి పవిత్రమైన వరములలో నేను అనుకుంటాను ఒక వరం ఏమిటంటే దేవునితో తాను వ్యక్తిగత సంబంధం కలిగి ఉండటం. దేవునిని అనుభవంలో తాను తెలుసుకుంటూ వచ్చాడు. దేవుడు ఎలాంటి గొప్ప దేవుడు, ఎలాగ కాపాడుతున్నాడు, తన విషయంలో దేవుడు ఏ విధంగా తనను భద్రపరుస్తూ వచ్చాడో, సింహము నోట నుండి ఎలుగుబంటి నుండి ఏ విధంగా దేవుడు తనను తప్పించాడో, వాటిని జయించటానికి చంపివేయటానికి దేవుడు తనకు ఎలా బలమునిస్తూ వచ్చాడో అవన్నీ కూడా తను ఎరుగుతూ వచ్చాడు. ప్రియులారా, దేవుడు తన జీవితంలో చేస్తూ ఉన్నటువంటి కార్యములను బట్టి దేవుని మీద తను అచంచలమైనటువంటి విశ్వాసము కలిగిన వాడుగా తను ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దావీదు దేవుని యొద్ద నుండి పొందినటువంటి మరి ఆ వరములలో ఆయన దేవునిని వ్యక్తిగతంగా తెలుసుకున్నాడు. రెండవది, దేవుని యందు విశ్వాసముంచినాడు. దేవుని యందు తాను విశ్వాసముంచినాడు. చూడండి, అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నేను చదువుతాను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను. ప్రియులారా, దేవుడు దావీదును గురించి సాక్ష్యమిస్తున్నాడు. ఏమిటి అంటే, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. అంటే దేవునికి ఇష్టమైనటువంటి వాడు, దేవునికి ప్రియమైనటువంటి వాడు. ఎందుకు అటువంటి ప్రియమైన వాడుగా ఉన్నాడు అంటే, దావీదంట దేవుని యొక్క ఉద్దేశములన్నీ నెరవేర్చేవాడంట. దేవుడు ఏ ఉద్దేశమైతే తన హృదయంలో అంతరంగంలో తాను కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశాలన్నీ కూడా దావీదు నెరవేరుస్తూ వచ్చాడు. అందుకే దేవుడు దావీదు విషయంలో చెప్తున్నాడు, దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. అంతేకాదు ప్రియులారా, మరి ముప్పై ఆరో వచనంలో కూడా దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. దావీదు ఈ లోకంలో తను రాజుగా ఉన్న కాలంలో దేవుని సంకల్పము చొప్పున, దేవుని సంకల్పము చొప్పున అంటే దేవుడు ఏదైతే సంకల్పించాడో ఆ సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేస్తూ వచ్చాడంట. ప్రియులారా, గమనించారా? దావీదు తన తరము వారికి సేవ చేస్తూ వచ్చాడు. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి, దేవుని యొక్క సంకల్పం ఏమిటి అంటే, దావీదు తరములో ఉన్నటువంటి ప్రజలకు దావీదు సేవ చేయాలి అని. దావీదు అదే చేస్తూ వచ్చాడు. తన తరము వారికి ఆయన సేవ చేస్తూ వచ్చాడు.
ప్రజలను ఎంతగానో కాపాడుతూ భద్రపరుస్తూ వచ్చాడు. దేవుని వైపుకు త్రిప్పుతూ వచ్చాడు. ప్రజలందరూ కూడా ఆ సృష్టికర్త అయినటువంటి దేవుని మీద మరి ఆనుకునేటట్లుగా, ఆ దేవుని యందు విశ్వాసం ఉంచున్నట్లుగా ఆయన ప్రజలను పరిపాలిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, దావీదు దావీదుకి దేవుడు అనుగ్రహించినటువంటి వాటిలో నేను పవిత్రమైన వరములను అనుగ్రహించాను అని చెప్పాడు. సరే ప్రియులారా, ఏంటి దేవుడు తనకు అనుగ్రహించినటువంటి పవిత్రమైన వరము అంటే ఒక మాట రెండవ సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేనో వచనము నేను చదువుతాను. నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. ప్రియులారా, దేవుడు దావీదుతో నేరుగా తను మాట్లాడుతూ వచ్చినటువంటి మాట ఏమిటంటే, నేను కృపను అనుగ్రహిస్తాను, నేను కృపను అనుగ్రహిస్తాను అని చెప్తూ వచ్చాడు. ఇంకొక మాట యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము మూడో వచనం, యాభై ఐదు మూడు, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. ప్రియులారా, దేవుడు దావీదుకి ఇచ్చినటువంటి పవిత్రమైనటువంటి వరములలో ఇక్కడ ఒక విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆయనకు శాశ్వతమైనటువంటి కృప దేవుడు తనకు చూపిస్తూ వచ్చాడు. శాశ్వతమైనటువంటి కృప. ప్రియులారా, కృప అంటే మరి అర్హత లేనటువంటి వానికి అర్హతనిచ్చేదే కృప. కాబట్టి దావీదు తన జీవితకాలం అంతా కూడా దేవుని యొక్క కృప ద్వారా ఆయన ఈ లోకంలో జీవిస్తూ వచ్చాడు. దేవుని యొక్క కృప ద్వారానే తను ప్రతి పనిని జరిగిస్తూ వచ్చాడు. దేవుని ప్రజలను ఆయన పరిపాలన చేస్తూ వచ్చాడు. ప్రియులారా, దావీదు తన జీవితంలో దేవుని యందు ఎంతగా భయభక్తులు కలిగి దేవునిని ఎంతగా అంటిపెట్టుకున్నాడో, అదే సమయంలో దావీదు అనేకసార్లు దేవునికి విరోధంగా కూడా ప్రవర్తిస్తూ వచ్చాడు. దావీదు అనేకసార్లు దేవునిని దుఃఖపెడుతూ వచ్చాడు, బాధ పెడుతూ వచ్చాడు. ప్రియులారా, తను మరి కొన్నిసార్లు అన్యజనులు ప్రవర్తించినట్లుగా కూడా తను ప్రవర్తిస్తూ వచ్చాడు.
అయితే దావీదులో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, తను ఏ పొరపాటు చేసినా తను దేవుని యొద్ద పశ్చాత్తాపడేవాడు. తను చేసినటువంటి పొరపాటును బట్టి దేవుని యొద్ద పశ్చాత్తాపడుతూ వచ్చేవాడు. అయితే ఇంకొక విషయం ఏమిటంటే ప్రియులారా, ఏ పాపం గురించి అయితే ఆయన పశ్చాత్తాపడ్డాడో, ఏ పాపమును గురించి తను దేవుని యొద్ద క్షమాపణ కోరుతూ వచ్చాడో ఆ పాపం మరలా చేయలేదు. అనేకసార్లు మనము దేవుని యొద్ద క్షమాపణ అడుగుతాం. ఒక పొరపాటు చేసి, ఒక తప్పు చేసి దేవుని యొద్ద క్షమించయ్యా దేవా క్షమించయ్యా అంటాం. కానీ మరలా అదే పొరపాటు మరలా నాలుగు రోజులు పోతే మరలా అదే పొరపాటు చేస్తాం. కానీ ఇక్కడ దావీదు చేస్తూ వచ్చినటువంటి పని ఏమిటంటే, తను ఏ పొరపాటు అయితే చేస్తూ వచ్చాడో ఆ పొరపాటు విషయంలో దేవుని యొద్ద పశ్చాత్తాపడి మరలా పాపం అదే పాపం చేయలేదు. కారణం ఏమిటో తెలుసా? దేవుడు తనకు విశేషమైనటువంటి కృప, శాశ్వతమైనటువంటి కృప తనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, మన ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా దేవుడు నీకు నాకు ఎంతో కృప ఇవ్వాలని కోరుతూ ఉన్నాడు. ఈ లోకంలో ఆయన కృప లేకుండా మనము మన జీవితాన్ని కొనసాగించలేం. ప్రియులారా, మన యొక్క శక్తిని బట్టి, మన యొక్క బలమును బట్టి, మన జ్ఞానాన్ని బట్టి, లేకపోతే మనకున్నటువంటి తలాంతులను బట్టి ఈ లోకంలో మనము భక్తి జీవితాన్ని కలిగి జీవించలేం. మరి పాపమును మనము జయించలేం. కానీ కేవలము దేవుని యొక్క కృప ద్వారానే పాపమును జయించగలుగుతాం. కేవలము దేవుని యొక్క కృప ద్వారానే మనం ఈ లోకంలో మరి బ్రతకగలుగుతాం. సాతాను కాపురం ఉన్నటువంటి లోకమని ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో యేసు ప్రభువారు సెలవిచ్చారు. కాబట్టి ప్రియులారా, సాతాను కాపురం ఉన్నటువంటి లోకం ఇది, సాతాను సింహాసనం ఉన్నటువంటి లోకం ఇది. కాబట్టి ఇటువంటి లోకంలో నీవు నేను మరి భక్తి కలిగి జీవించాలి అంటే, పరిశుద్ధత పవిత్రత కలిగి లోకంలో మనం జీవించాలి అంటే దేవుని యొక్క విశేషమైన కృప మనకు అవసరం. ప్రియులారా, అనేక సార్లు మనలను మృంగివేయాలని, మన మీద దాడి చేయాలని అపవాది మన మీద మరి యుద్ధము చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధాలలో మనకు విజయం రావాలంటే దేవుని యొక్క కృప మనకు అవసరం. దేవుని కృప లేకుండా ప్రియులారా మనము విజయం సాధించలేం. దేవుని యొక్క కృప లేకుండా మనము ఈ లోకంలో పవిత్రంగా పరిశుద్ధంగా జీవించలేం. ఎందుకు అంటే ఆయన కృపలో బలముంది, ఆయన కృపలో బలమున్నది. కాబట్టి ప్రియులారా, ఈ కృప ద్వారా నీకు నాకు బలాన్ని ఇవ్వాలని కోరుతూ ఉన్నాడు. ఈ మాట ఎక్కడుందంటే తిమోతి పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన కృప ద్వారా మరి మనం బలవంతులమవుతామని అక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, దావీదుకు దేవుడు తన కృప ద్వారా బలాన్ని ఇచ్చాడు. అందుకని యెహోవాయే నా బలము అని చెప్పాడు. ఎప్పుడైతే మనము దేవుని యొక్క బలమును పొందుకుంటామో అప్పుడు ఈ లోకంలో మనము విజయవంతమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని జీవించగలుగుతాం. కాబట్టి ప్రియులారా, దావీదుకిచ్చినటువంటి పవిత్రమైన వరములను మీకు కూడా నేను అనుగ్రహిస్తాను అని చెప్పాడు. దేవుడు మనకు కూడా ఇలాంటి కృప, ఇలాంటి బలం, ఆయన కృపలో ఉన్నటువంటి బలము దేవుడు ఇవ్వాలని కోరుతూ ఉన్నాడు. అయితే ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినట్లయితే, అయ్యా నేను ఈ లోకంలో జీవిస్తూ ఉన్నా, అనేక మార్లు పడిపోతూ తప్పిపోతూ ఉన్నా, అనేక సార్లు నేను కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉంటున్నా, అపవాదిని జయించలేకపోతున్నా, ఈ శ్రమలో ఈ కృంగుదలలో నేను పైకి లేవలేకపోతున్నా, నాకు మీ కృపను అనుగ్రహించు, మీ కృపలో ఉన్న బలము నాకు అనుగ్రహించు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే ఆయన నీకు నాకు కృపను ఇస్తాడు. ఆ కృపలో ఉన్నటువంటి బలమును ఇస్తాడు. ఆ బలమును బట్టి మనము ఈ లోకంలో జీవించగలుగుతాం. ఆ బలమును బట్టి మనము ఈ లోకంలో అపవాదిని, శోధనలను జయించగలుగుతాం. విజయవంతమైన జీవితాన్ని జీవిస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో ప్రభువా, మీ పరిశుద్ధ వాక్యము ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చినందుకు మీకు స్తోత్రాలు. ప్రభువా, మీరు దావీదుకి ఇచ్చినటువంటి పవిత్రమైన వరములు మాకు కూడా ఇవ్వాలని ఆశపడుతున్నారు. ఆయనకిచ్చిన వరములు నాయన శాశ్వతమైన కృప, ఆ కృప మాకు కూడా ఇవ్వాలని ఆశపడుతున్నారు. అయ్యా, ఆ కృపలో ఉన్న బలం నాయన, ఆ కృపలో ఉన్నటువంటి శక్తి మమ్మలను బలపరిచేదిగా ఉంటుంది. కాబట్టి ప్రభా, ఈ లోకంలో మేము విజయవంతమైన జీవితం జీవించాలంటే ఆ బలము, శక్తి మాకు అవసరము నాయన. మీరే మాకు సమృద్ధిగా అనుగ్రహించండి. దిగులు పడకము, నిన్ను బలపరుతును అని చెప్పారు. యేసయ్య, ఆ విధంగా మీ బలమును మాకు అనుగ్రహించండి. దేవా, సహాయం చేయండి. వాక్యం ఉన్నటువంటి ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరారో వారిని కూడా జ్ఞాపకం చేసుకుని ఆయన, అయా కరుణించు, కటాక్షించు. వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. దేవా, సహాయం చేసి మహిం పొందమని మా పనిపాటల్లో, మా ప్రయాణాలలో, రాకపోకల్లో మీరు తోడుగా ఉండి నడిపించండి. వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.